అందరికీ నమస్కారం. SRIDASA S nine health care ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ కూరపాటి శ్యాంధన్, సిద్ధ ఆయుర్వేద వైద్యులు. ఆయుర్వేదం మీద మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఒక రోజులో జరుగుతున్నటువంటి ఇరవై నాలుగు గంటలు, ఈ గంటలలో ఏ ఏ గంటల ద్వారా మనము ఆహారం కానీ నిద్ర కానీ మనం చేయాల్సినటువంటి పనులు ఏ సమయంలో ఏ విధంగా చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం ఈరోజు. ఎందుకంటే మనము ప్రతి మానవుడు ఉదయముననే నాలుగు గంటలకి లేచి కాలకృత్యములు తీర్చుకొని అతని యొక్క పని పాటల యందు ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళి ఉదయమునే మనం తయారు చేసుకున్నటువంటి పాతకాలంలో సద్దన్నం కావచ్చు తినేసి తన పని ఏదైతే ఉందో ఆ కార్యక్రమాలన్నీ కూడా మనము సక్రమైన మార్గంలో చేసుకుంటూ పోవాలి. మొట్టమొదటిగా ఉదయం ఉదయం పూట సద్దన్నము, మధ్యాహ్నం ఆహారము, సాయంత్రము తేలికపాటి ఆహారం తీసుకొని మనము విశ్రమించాలి. ఈరోజు కాలంలో చూసినట్లయితే ఎవరు కూడా ఆచరణ అనేది పెట్టడం లేదు. అందువల్ల మనుషులు అనేక రోగాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన తిండి కార్యక్రమం అనేది సూర్యుడు ఉదయించేటప్పటి నుంచి సాయంత్రం అస్తమించేలోపు తిండి కార్యక్రమం అనేది మనము అవజేసుకోవాలి. ఈ తిండి కార్యక్రమంలో కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. ఎందుకంటే గత పాతకాలంలో మనకి ఎటువంటి కెమికల్ లేని పదార్థాలు మన ముందుకు వస్తున్నాయి కాబట్టి అప్పటి రోజుల్లో మన పెద్దవారు, తాతలు, ముత్తాతలు అందరూ కూడా ఆ ఆహారం తిని వందేళ్ళు బతికారు, నూట ఇరవై బతికారు, నూట యాభై బతికారు. అట్లా ఎన్నో సంవత్సరాలు హ్యాపీగా సంతోషంగా ఒక పన్ను పోకుండా, కంటి చూపు తగ్గకుండా, మంచం మీద పడకుండా హ్యాపీగా జీవనం సాగించారు. కానీ మనం ఈ రోజున నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు బతకడానికి అనేక కష్టాలు పడుతూ ఉన్నాం, అనేక బాధలు పడుతూ ఉన్నాం, అనేక శ్రమలు పడుతూ ఉన్నాం. ఎందుకని?
ఈ ఆహార నియమాలు మనం చేయటం లేదు కాబట్టే మనం ఈ రోజున ఇన్ని రోగాలకి మనము బాధ్యులవుతున్నాం. శరీరాన్ని కష్టపెట్టడం లేదు కాబట్టే ఈ అనారోగ్యానికి పాలవుతూ ఉన్నాం. ఇప్పుడు గ్లాండ్స్ సరిగా పనిచేయట్లేదు. B P, sugar, thyroid, pituitary pineal glands ఏవి కూడా మానవుడికి సరిగా పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు అని అంటే సక్రమైన మార్గంలో మనం ఆహార నియమాలు పాటించటం లేదు కాబట్టి. అందువల్ల మనకి అనేక రోగాలు మన ముందుకి వస్తూ ఉన్నాయి. వాటిని బరాయిస్తూ ఎక్కువగా దాని మీద బాధపడుతూ మనసంతా వాటి మీద పడి పెట్టి సరైనటువంటి మన పనులు మనం చేసుకోలేని పరిస్థితికి దిగజారిపోయాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జాగ్రత్తలు పాటించినట్లయితే మనము చక్కగా మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. నేను చెప్పే కార్యక్రమంలో ఆరు నుంచి అంటే సూర్యుడు ఉదయించే ముందు అస్తమించేలోపు మాత్రమే ఆహార పదార్థాలు తిని ఉండాలి. ఆ తర్వాత తినేది ఏది కూడా మనకి ఒంటికి పట్టదు. ఎందుకంటే అగ్ని మన కడుపులో ఉండదు కాబట్టి అది మురిగిపోతుంది, గ్యాసు కొవ్వు తయారవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆ తర్వాత తినే పదార్థాలు ఏవి కూడా తినకూడదు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తూ అందరూ సుఖ సంతోషం ఉండాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ డాక్టర్ కూరపాటి శ్యాంధన్. నమస్తే.